yemmiganurలో పెద్ద ఎత్తున ముస్లింల ర్యాలీ. ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ రద్దు చేయాలని డిమాండ్. ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా yemmiganur ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ముందుగా జామియా మస్జిద్ నుండి బయలుదేరి గాంధీ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఎన్డీఏ ప్రభుత్వంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో ముస్లింలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్ నలభై నాలుగు సవరణలను కేంద్రం ప్రతిపాదించిందని, సవరణలు దుర్ దుర్మార్గమని వారు తెలిపారు. ఇప్పటికైనా కేంద్రం తీసుకున్న నిర్ణయం రద్దు చేయాలని, లేని పక్షంలో ఎన్డీఏకు గుణపాఠం చెబుతామని ముస్లింలు హెచ్చరించారు.
दस पंद्रह मिनट का प्रोग्राम होगा, कोई भी साथी ना जाए।
हुकूमत से ये है।